Hi guys, welcome back our channel Local Boy Raju. ముందుగా మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. నా పేరు వినయ్. నా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. మాది ఇది వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఈ నెంబర్ వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని అడుగుతాం, గ్రూప్ లింక్ కూడా ఇన్వైట్ అవుతుందండి. మీరు మా అడ్రస్ వచ్చేసి పదే పదే అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాం. మాది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, తెలంగాణలో కాటారం మండలం, అదే గ్రామం అండి. కాటారం మండలం అదే, గ్రామం కూడా అదే. మన మహాదేవ్పూర్ రూట్లో అయితే షాప్ ఉంటుందండి. మన ప్రజెంట్ ఈ వీడియోలో అయితే మీకు అవైలబుల్గా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న స్టాక్ అయితే, అంటే మేము అమ్ముడు పోయినాయి గ్రూపులలో కానీ యూట్యూబ్లలో కానీ పెట్టమండి. మళ్ళీ మళ్ళీ ప్రజెంట్ ఉన్న అవైలబుల్ స్టాక్ మాత్రమే అయితే మేము డైలీ అయితే అప్డేట్ ఇస్తామండి, యూట్యూబ్ అయినా వాట్సాప్ అయినా ఏదైనా. మాది ముందుగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటే, మనం అమ్మేదే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అండి. 1000, 1500, మహా అంటే 2000 రూపాయల లాభంతోనే అమ్మడం అయితే జరుగుతుందండి. మీరు ఎవరిని నిందించినా మీరే నష్టపోతారు. దయచేసి మంచిగా, అంటే నేను ఈ బండ్లు కూడా జస్ట్ నేను కొని అమ్ముతున్నా అంతే. ఈ బండ్లు నేను డైలీ వాడే బండ్లు అయితే కాదండి. మంచిగా చూసుకొని ఫుల్ఫిల్గా మీకు నచ్చితేనే తీసుకోండి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు బాధపడకండి, మమ్మల్ని బాధ పెట్టకండి. మంచిగా పూర్తిగానైతే చూసుకోండి. మా దగ్గర అంటే తక్కువ రేట్లో అమ్ముతున్నాం కానీ ఇంజన్ ప్రాబ్లం ఉంటుందని కాదు, ఖచ్చితంగా మేము ఏదున్నా ఫ్రంట్ అయినా చెప్తాం. ఇంకో విషయం వచ్చేసి, దయచేసి ఏపీ వాళ్ళకైతే మా వెహికల్స్ అయితే అమ్మడానికి కుదరవండి. ఎందుకు అని అంటే పేపర్లకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు టీఎస్ వెహికల్స్ తీసుకుపోయి ఏపీలో నడుపుకుంటే ప్రాబ్లం అవుతుందండి. అట్లా కాబట్టే మేము ఏపీ వాళ్ళకైతే వెహికల్స్ అమ్మడానికి వీలు లేదండి. దయచేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళైతే ఇక్కడికి రాగలరు. ఎందుకంటే వెహికల్స్ ఏదైనా ప్రాపర్గా పేపర్లు ఏది అంటే ఏది ఉన్నా కానీ తెలంగాణ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఏదన్నా పేపర్ల పరంగా ఇబ్బంది అయినా కానీ మేము ఆన్ స్పాట్ వెళ్ళడం జరుగుతుంది తెలంగాణలో ఏ మూలకైనా. ఏపీ వాళ్ళకైతే మేము రానికే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ రకంగా కూడా ఉంటుందండి. అట్లా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇది హీరో గ్లామర్ అండి, 2020 మోడల్ వెహికల్, జస్ట్ 28,000 మాత్రమే ఉంది. బండికి రిపేర్ అనేది ఏం లేదు. ఒకటి చైన్ కవర్లు వేసుకోవాలి, ఒకటి చిప్ వేసుకోవాలండి అంతే. ఒక 500 మహా అంటే 500 రిపేర్ ఉంది. సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది బండి. జస్ట్ 28,000. బయట మార్కెట్లో 35 కూడా ఉంది. ఇప్పుడు ఇది అదంతెందుకు, ఇదే వెహికల్ 2020 మోడల్ 35,000 చెప్తున్నామండి. అట్లా ఆ రేటు ఇట్లుంటుంది. ఇది మేము 32కి తీసుకున్నాం, ఇదైతే 25కే తీసుకున్నాం, 26కి అట్లా ఇచ్చేస్తాం. ఇదైతే 32, 33కి అట్లా ఇచ్చేస్తామండి. అట్లా ఈ వెహికల్స్ ఆ రేట్లో అయితే ఉంటాయి. ఏదో చిన్న ప్రాబ్లం ఉండే రేట్ చాలా తక్కువకి వస్తాయి. అది మనం చేపించుకుంటే 1000, 1500లలో అయిపోతుంది అంతే. ఇది ఇంకో వెహికల్ అండి, హీరో ఎక్స్టెక్, ప్యాషన్ ప్రో ఎక్స్టెక్ అండి, 2022 మోడల్ వెహికల్. ఇది బయట మార్కెట్లో నార్మల్ ఆ బజార్లో ఎట్లా దొరుకుతుంది అంటే 55,000 నుంచి వెళ్ళి 60 మధ్యలో దొరుకుతుంది. కేవలం మన దగ్గర 38,000 రూపాయలకు మాత్రమే ఉందండి వెహికల్. చాలా కండిషన్లో ఉంది బండి. ఇంకొకటి దీనికి కూడా ఈ చెంప అనేది లైట్ క్రాక్ వచ్చిందండి, ఇది కూడా వేసుకోవడం జరుగుతుంది. 38,000 అవుతుందండి, నెగోషియబుల్ అవుతుంది. మనకు ఆర్సీ కార్డులు అన్నిటికీ అవైలబుల్గా ఉన్నాయండి వెహికల్స్కి. ఇంకోటి ఈ రెండు వెహికల్స్ కూడా, ఇది హీరో ప్యాషన్ ప్రో వెహికల్, ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ వెహికల్స్ అండి. ఈ రెండు మోడల్స్ కూడా, ఇది 2011 మోడల్, ఇది 2012 మోడల్ వెహికల్. ఈ రెండు వెహికల్స్ కూడా మనకు 18,000 అవుతున్నాయండి. అవుట్ అండ్ రైట్ రేట్లో 16,500కి అయితే మీకు ఇవ్వడానికి వీలు ఉన్నదండి. మాకు ఇంజన్ చాలా బాగున్నాయి, ఇంజన్లు చేసి ఉన్న వెహికల్స్. ఇది ఫుల్ ఇంజన్ అయింది, ఇది ఫుల్ ఇంజన్ అయిందండి. మేము ఫుల్ ఇంజన్ అయింది అన్న వెహికల్స్ ఏదన్నా మీరు తీసుకున్నట్టయితే మీకు మళ్ళీ ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా మీరు మళ్ళీ మా దగ్గరికి రిటర్న్ రావచ్చండి, అదేం లేదు. కాకపోతే మేము మాకు తెలియదండి, మీరే ప్రాపర్గా చూసుకొని తీసుకోండి అనే వెహికల్ ఏది కూడా మాకు సంబంధం ఉండదు. ఎందుకంటే దాని గురించి నాకు కూడా తెలియదు. నేను ఏదైనా చేపిస్తే మాత్రమే అన్న ఇది చేపించిన అన్న అని అయితే చెప్పడం జరుగుతుంది ఏ వెహికల్కైనా. ఇప్పుడు 1, 2, 3 ఈ మూడు వెహికల్స్ కూడా మనకు 12,000 రూపాయలు అవుతున్నాయండి. ఈ వెహికల్స్కి ఏమి కూడా నేను చేపించలేదు, అందుకే కనీసం ఈ రెండు ఇండికేటర్లు కూడా వేపించలేదు. అట్లా మేము ఏం చేపించలేదు అని అంటే మీరు ప్రాపర్గా చూసుకోవాలి. నేను 12,000 అందుకే చెప్తున్నాను బండి. ఇంకోసారి ఇది ఒక వెహికల్ అలాయ్ వీల్ వెహికల్ అండి, ఇదైతే 14,000 ఉంది. ఈ రెండు వెహికల్స్ అయితే ఇది 13,000 ఉంది, ఇది 12,000 అవుతుంది. 14, 13, 12,000 అయితే మనకు ఉన్నాయండి వెహికల్స్. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి కదా, అయ్యో రేటు అంటే బండ్లు ఏమన్నా నడిచా అదేం డౌట్ లేదండి, చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ ఈ బండ్లు తీసుకున్నా నార్మల్గా కొద్ది రోజులు నడుపుకున్న తర్వాత మీకు నచ్చలేదన్నా మళ్ళీ నాకే ఇచ్చి మళ్ళీ ఇంకో వెహికల్ కూడా తీసుకున్నా. ఇదంతా ఎట్లుంటుంది అంటే దగ్గరున్న వాళ్ళకైతే మంచి అనువు ఉంటుందండి. మేము ప్రతి ఒక్కరికి ఫుల్ఫిల్గానే చెప్తాం. మళ్ళీ ఏదన్నా మామూలుగా మాకు నచ్చట్లేదు ఎక్స్చేంజ్ చేయండి అన్నా కానీ ఇవ్వడం జరుగుతుందండి, అదేం లేదు. మీరు కాకపోతే నియర్ బైలో ఇప్పుడు మా భూపాలపల్లి డిస్టిక్ అంటే వరంగల్ డిస్టిక్ వాళ్ళు, పెద్దపల్లి వాళ్ళు, ములుగు డిస్టిక్ వాళ్ళు, ఇంకా మళ్ళీ పోతే మంచిర్యాల డిస్టిక్ వాళ్ళు అయితే మా సరౌండింగ్లు ఉంటారు. వాళ్ళకైతే రానికైనా పోనీకైనా చాలా మంచిగా, అంటే టైం వేస్ట్ ఉండదు, ఏది ఉండదు. మా అంటే 50-60 కిలోమీటర్ల నుంచి అలా వస్తారు. ఒక్కొక్కరు అయితే 120, 150 నుంచి వత్తుళ్ళు. సరే రండి, అదేం లేదు, మీరు మంచిగా చూసుకొని తీసుకోండి. కాకపోతే కొద్ది రోజుల తర్వాత మీకు నచ్చకుండా మీరు మళ్ళీ తీసుకోవచ్చు, మా దగ్గర ఎక్స్చేంజ్ కూడా ఇచ్చి ఇంకో వెహికల్ తీసుకోవచ్చు. లేదు అట్లా కాదంటే బండి అమ్మేయచ్చు అండి. కాకపోతే ఇందులో ఒక చిన్న కండిషన్ ఉన్నదండి. ఎట్లా అంటే వెహికల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఉందండి, ఇది 38,000 రూపాయలు అంటే నేను 36,000కి ఇస్తా. 36,000కు మీరు తీసుకున్నారనుకోండి, తీసుకున్న 2 రోజులకే నాకు నచ్చట్లేదు అని తీసుకొస్తే మటుకు ఖచ్చితంగా హార్ష్గా ఉంటుందండి. అది ఎట్లుంటుందంటే మినిమం 3,000 పైనే కట్ చేసి పైసలు ఇస్తాం మేము. ఇక 3,000 లోపు అనేది ఉండదు, కట్ చేసి ఇచ్చుడు డైరెక్ట్. అది మేము అందుకే ముందే చెప్తాం, ఏదైనా చూసుకొని ఇక్కడని కాదండి, ఎక్కడనైనా చూసుకొని తీసుకోండి. ఇంకోటి నిందించితే మనకి ఏది రాదు, అది మీరైతే గమనించండి ఇవన్నీ. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ధన్యవాదములు.